కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 16వ తారీఖు నాడు ఎస్కేఎంఎస్ ఆధ్వర్యంలో, అట్లాగే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గ్రామీణ భారత బంద్ను, అట్లాగే పారిశ్రామిక భారత బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి కేంద్ర సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును పురస్కరించుకొని అఖిల భారత రైతు కూలీ సంఘం, కేంద్ర సంఘం, రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో కూడా గ్రామీణ భారత్ బంద్ను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మేము రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక విధానాలు, మరీ ముఖ్యంగా భారత వ్యవసాయ రంగాన్ని అంతటినీ కూడా బలిపీఠంపై నిలబెట్టినటువంటి చరిత్ర ఈ మోడీకి ఉంది. అందులో భాగంగానే రైతుల్ని భూముల నుంచి బేదాఖలు చేసి ఆ భూములన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకు, ఆయన ఆశ్రిత పెట్టుబడులైనటువంటి ఆదాని, అంబానీలకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తుండ్రు. ఆ వెలుగులోనే గతంలో 3 రైతు వ్యతిరేక చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆ చట్టాల రద్దు కోసం భారత రైతాంగం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమాన్ని, రైతాంగ ఉద్యమాన్ని ఢిల్లీ పరిసర ప్రాంతంలో చేయడం జరిగింది. ఆ ఉద్యమానికి తలవొగ్గినటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ మొట్టమొదట రైతాంగానికి క్షమాపణ చెప్పినటువంటి సందర్భం, ఆయన మెడలు వంచినటువంటి సందర్భం, ఆ సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి రైతాంగానికి ఇచ్చినటువంటి హామీల్ని కూడా అమలు చేయకపోగా దొడ్డిదారిన మళ్ళీ ఆ చట్టాన్ని తీసుకువచ్చే ప్రయత్నం చేస్తుండో. అట్లాగే ఏదైతే ఎంఎస్పి మద్దతు ధరల గ్యారంటీ చట్టం ఉందో, పంటలకు గిట్టుబాటు ధరల చట్టం ఏదైతే ఉందో అది పార్లమెంటులో చట్టబద్ధం చేయాలని చెప్పేసి ఆ ఉద్యమం డిమాండ్ చేసింది. ఆ వెలుగులోనే చట్టం తీసుకొస్తామని చెప్పినటువంటి మోడీ దాన్ని ఇలా రైతులకు మోసం చేసి దాన్ని తీసుకురాకుండా కాలయాపన చేస్తుండు. దాంతోపాటు విద్యుత్ సవరణ బిల్లును కూడా ఉపసంహరించాలని, పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, అట్లాగే ఇలా ఏదైతే పారిశ్రామిక బంద్ జరుగుతుందో ఇలా కార్మిక చట్టాలన్నీ కూడా పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాన్ని 4 కోట్లుగా విధించి ఇలా కార్మికులను కూడా రోడ్ల పాలు చేస్తున్నాం. అందుకని ఇలా పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు ఇలా మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి నిరసన కార్యక్రమాలు రేపు రాబోయే రోజుల్లో 16వ తారీఖు నాడు బంద్ నిర్వహించుతున్నాం. ఆ గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని రైతు కూలీలకు, కార్మికులకు అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.